Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs. May five two thousand twenty ఫోర్లో ఉన్న current affairs డిస్కస్ చేద్దాం. సో మరి current affairs డిస్కస్ చేయడానికన్నా ముందు ఓకేనా ఇంపార్టెంట్ హెడ్లైన్స్ చూద్దామండి. దేశీయ bomber drone F D W two hundred B సిద్ధం. బాంబర్ డ్రోన్ అండి ఇది, అంటే అర్థమైంది అనుకుంటా. ఇది ఒక డ్రోను, బాంబులు వేస్తుంది ఓకేనా. అంటే బాంబులు అంటే ఓకేనా ఎక్స్ప్లోజివ్స్ అనమాట, పేలోడ్స్ని క్యారీ చేస్తుంది. సో అది సిద్ధమైంది, దేశీయంగా ఒక సంస్థ తయారు చేసింది. సో ఈ స్వదేశీయమైనటువంటి ఒక ఇండిజినస్ ఒక ప్రోడక్ట్గా, డిఫెన్స్ ఎక్విప్మెంట్గా, ప్రోడక్ట్గా చెప్పొచ్చు అనమాట. యుద్ధ విమానానికి పైలట్గా కృత్రిమ మేధ. సో ఇది ఒక ఒక దేశం అంటే ఇప్పుడు పైలట్స్ అంటే జనరల్గా మన మనం ఉంటాం, వ్యక్తులు ఉంటారు, మనుషులు ఉంటారు. బట్ ఇన్స్టెడ్ ఆఫ్ the ఒక human beings, instead of the so మనం కాకుండా ఏం చేస్తున్నారంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఒక రోబోనే ఏం చేస్తున్నారంటే పైలట్గా చేస్తున్నారు. అది ఎక్కడున్నో చూద్దామండి. ఒక యుద్ధ విమానానికి పైలట్గా కృత్రిమ మేధ. ఇక నెక్స్ట్ వచ్చేసి నేపాల్ కరెన్సీ. ఎందుకోసం అంటే కొంచెం నేపాలు, ఈ మాల్దీవుల దేశం ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో చైనాకి ఒక చైనా ఇన్ఫాచ్యుయేషన్లు ఉన్నాయి. సో ఇలాంటప్పుడు మన అంటే చైనా పైన కొంచెం దగ్గరికి అవుతున్నాయి అనమాట ఇవన్నీ కూడా దేశాలు. అలాంటప్పుడు నేపాల్ కరెన్సీ పైన ఏం చేసిందంటే వంద రూపాయల నోటు పైన వివాదాస్పదమైనటువంటి ఇమేజెస్ వేయడం జరిగింది. ఈ మధ్యనే మనం చూసాం కదా, మాల్దీవుల దేశం ఇండియా అవుట్ అనే నినాదం ద్వారా భారతదేశం ఎంత దూరం అయిందో విషయం తెలుసు. అంతేకాకుండా దానివల్ల మాల్దీవులు ఎంత ఎఫెక్ట్ అవుతుందో కూడా తెలుసు, ఎలాంటి ప్రభావితం. సో మన నేపాల్ కరెన్సీ పైన కూడా ఇట్లా మూడు ప్రాంతాలు ఉంటాయన్నమాట. అది మన భారతదేశం చెందినవే, కానీ ఏందంటుందంటే వాళ్ళు మా దేశానికి చెందినవని చెప్పేసి అంటున్నారు. అంతేకాదు గతంలో ఆ దేశ పార్లమెంట్ ఈ ప్రాంతాలు మావే అని చెప్పేసి ఒక సంబంధించిన తీర్మానాన్ని కూడా ఒక చట్టం కూడా చేసినాయి. మరి అలాంటప్పుడు ఆ వంద రూపాయల నోటు పైన ఏ సమాజ ప్రాంతాలు ఉన్నాయి, భారత్ మరి దాన్ని ఏం చేస్తుందో, ఎలాంటి కండిషన్ చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పర్యావరణ రంగంలో మనకి ఇక్కడ ఈ యొక్క పర్యావరణం అంటే వెంటనే గుర్తుకొచ్చేది గ్రీన్ కలర్, గ్రీనరీ. దీన్ని మనం గ్రీన్ ఆస్కార్ అవార్డు కూడా అంటాం. అలాంటి వైట్లీ అవార్డుని ఈసారి మన భారతీయ మహిళ, మన భారత పర్యావరణ సంరక్షకురాలైనటువంటి ఒక మహిళకి ఇవ్వడం జరిగింది. వాటి యొక్క నేపథ్యం చూద్దాం. అంతేకాకుండా మరి గతంలో జార్ఖండ్ హైకోర్టుకు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన రిటైర్మెంట్ అయినటువంటి జస్టిస్ సంజయ్ కుమార్ మిశ్రాని ఒక పదవిలో నియమించడం జరిగింది. సో మరి ఏ పదవిలో నియమించారో చూద్దామండి. సో ఇవ్వండి మనకి May fifth two thousand twenty ఫోర్లో ఉన్నటువంటి current affairs, ఓకేనా. సో మరి ఇక్కడ దేశీయ బాంబర్ డ్రోన్, ఓకేనా, దేశీయ bomber drone F W D two hundred B సిద్ధమండి. So ఇక్కడ ఇమేజ్ చూడొచ్చండి, మరి చాలా ఇమేజ్ చూడొచ్చు. ఇది మీరు ఒక ఇమేజ్ కూడా చూస్తే చూడండి, ఇది ఇది అనమాట.
ఇది ఒక డ్రోన్, లైక్ that మనకి ఎలా ఉంటుందంటే ఒక విమానం లాగా అనిపిస్తుంది. సో మనం డ్రోన్స్ అన్నీ చూసి ఉంటాం. సో మరి ఇలాంటిది ఒక ప్రైవేట్ సంస్థ ఫ్లయింగ్ వెడ్జ్, అంటే బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్న సంస్థ ఇది ఫ్లయింగ్ వెడ్జ్ సంస్థ అనమాట. ఈ Flying Wedge Defence and Aerospace సంస్థ ఈ యొక్క దేశీయ బాంబర్ డ్రోన్ని తయారు చేసింది. దాని పేరు వచ్చేసి ఏంటంటే దాని పేరు వచ్చేసి ఇక్కడ డ్రోన్ వచ్చేసి ఎఫ్డబ్ల్యూడి టూ హండ్రెడ్ బి అని పెట్టిందండి, పేరు పెట్టడం జరిగింది. ఎఫ్డబ్ల్యూడి అంటే చూడండి, ఎఫ్డబ్ల్యూడి అంటే చూడండి ఫ్లయింగ్ వెడ్జ్ డిఫెన్స్ అని అర్థం వస్తుంది అంతే, లేదా ఫ్లయింగ్ వెడ్జ్ డ్రోన్ అని అవుతుంది. ఎందుకోసం అంటే ఈ ఫ్లయింగ్ వెడ్జ్ అనే సంస్థ వాళ్ళు దీన్ని అభివృద్ధి చేశారు కాబట్టి, ఇంక చెప్పలేదు మనకి కాబట్టి మనం ఊహిస్తున్నాం అంతే. ఫ్లయింగ్ వెడ్జ్ డ్రోన్ అనుకోండి, two hundred two hundred two hundred B అంటారు, అంటే దానికి సంబంధించినటువంటి ఒక సిరీస్ ఇవ్వడం జరిగింది. దీని సామర్థ్యం ఏంటంటే వంద కిలోల పేలుడు పేలుడిని తీసుకెళ్తుంది. పేలుడు is nothing but ఏంటంటే క్యారీ చేసే ఒక సంబంధించినటువంటి అది ఎక్స్ప్లోజివ్ కావచ్చు, మరేదైనా కావచ్చు, దాన్ని మనం పేలోడ్స్ అంటాం. వంద కిలోల పేలోడ్స్ తీసుకెళ్తుంది అండ్ త్రీ సెవెంటీ కిలోమీటర్స్ వేగంతో వెళ్తుంది. అండ్ ఆకాశంలో ఒక పన్నెండు నుండి అంటే ఇరవై గంటల పాటు ప్రయాణిస్తుంది అనమాట. ప్రయాణించి ఎక్కడెక్కడ శత్రు ప్రాంతాలు ఉంటే దాన్ని బట్టి మనము చేసుకోవచ్చు. మనం కూడా ఇప్పుడు పేలోడ్ మన యొక్క డ్రోన్స్ని ఎట్లయితే ఆపరేట్ చేసుకుంటామో అట్లా అనమాట ఇప్పుడు. సో ఇది ఒక ఒక ఇది it is a indigenous product, మళ్ళీ ఇది స్వదేశీయంగా అభివృద్ధి చేయడం జరిగింది. సో వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఇది ఏంటంటే బాంబర్, దేశీయ బాంబర్ డ్రోన్ అనమాట. అంటే మనకి ఎక్స్ప్లోసివ్స్ని వివిధ శత్రు ప్రాంతాలు వేయడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి పాయింట్ కూడా ఇంపార్టెంట్. అంటే దేశీయ bomber drone F F W D two hundred బికి సిద్ధమైంది, రెడీ అయింది, త్వరలోనే ఇది రక్షణ శాఖకు మేము అందజేస్తామని చెప్పేసి బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్నటువంటి Flying Wedge Defence and Aerospace సంస్థ వాళ్ళు అధికారికంగా ప్రకటించడం జరిగిందండి. ఇందులో ఉన్నటువంటి ప్రతి అంశం అనమాట. ఇటీవల వార్తలు ఉన్న ఎఫ్డబ్ల్యూడి టూ హండ్రెడ్ బి గురించి సరికాదేది సరి అయింది ఏంటంటే ఇవన్నీ ఇంపార్టెంట్గా ఉంటాయండి. సో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఇది చూడండి ఎంత వేగంతో వెళ్తుందంటే three seventy kilometre per hour ఇట్లా అంత వేగంతో వెళ్తుంది అనమాట. ఆకాశంలో పన్నెండు నుండి ఇరవై గంటల పాటు ప్రయాణించే కెపాసిటీ దీనికి ఉంటుంది. మరి ఇలాంటప్పుడు ఈ బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్న ఈ సంస్థ ఇంపార్టెంట్గా ఉంటుంది. బెంగళూరు కేంద్రంగా చాలా సంస్థలు మనకి ఇంపార్టెంట్ అండి. బెంగళూరు కేంద్రంగా పనిచేసే సంస్థలు అసలు మన భారతదేశంలో ఎక్కువ స్టార్టప్స్, ఎక్కువ యూనికార్న్ కంపెనీలు ఇక్కడే ఒక ప్రధాన కార్యాలయం ఉన్నాయండి బెంగళూరు. అందుకే బెంగళూరుకు మనకి ఒక ఇంపార్టెన్స్ ఉన్నట్లయితే దీనికి కొన్ని పేరు బెంగళూరులో ఉన్నటువంటి మరికొన్ని సంస్థలు చూసినట్లయితే ఇక్కడ ఇస్రో అనేది, ఇస్రో అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్, మనకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ అని చెప్పేసి అంటాం. ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ మనకు బెంగళూరు కేంద్రంగా పనిచేస్తుందండి. మరి హెచ్ఏఎల్ సంస్థ అండి, హెచ్ఏఎల్ అంటే ఇక్కడ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్. హెచ్ఏఎల్ సంస్థ కూడా ఎక్కడ పనిచేస్తుంటే బెంగళూరు కేంద్రంగా పనిచేస్తుందండి హెచ్ఏఎల్. మరొక విషయం గమనించాలి, దీంతో పాటుగా ఇక్కడ ఓకేనా నిమాన్స్ అనే సంస్థ కూడా బెంగళూరు కేంద్రంగా పనిచేస్తుందండి. నిమాన్స్ నిమాన్స్ అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ నిమాన్స్ అండి, నిమాన్స్ కాదండి, ఏదండి నిమాన్స్. ఏంటి నిమాన్స్ అంటే ఇక్కడ National Institute of the Mental Health and Neuro Sciences అని చెప్పేసి అంటామండి. National Institute of the Mental Health and Neuro Sciences అండి. అంటే జాతీయ మానసిక ఆరోగ్యం మరియు నాడీ సంబంధించినటువంటి వాటిపైన అధ్యయనం చేసే సంస్థ నిమాన్స్. మరొకసారి చెప్తున్నా చూడండి, రాసుకునే ప్రయత్నం చేద్దాం. National Institute of the National Institute of Mental Health Mental Health and Neuro Sciences అని చెప్పేసి అంటామండి. హెచ్ఏఎల్ అంటే హిందుస్థాన్ ఏరోనాటిక్ లిమిటెడ్, ఇస్రో అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్. దీంతో పాటుగా ఇప్పుడు మనకు బెంగళూరులో ఉన్న ఇంకో గొప్ప సంస్థ అండి, మనకు శాస్త్రీయ పరిశోధన సంస్థ Indian Institute of the Science కూడా బెంగళూరులో ఉంది. బెంగళూరులో మనం చూసినట్లయితే Raman Research Institute of India అండి. So Raman Research Institute of India కూడా ఎక్కడ కలదంటే ఇది బెంగళూరులో ఉందండి, Raman Research Institute of India. అంతేకాదండి, ఇంకా ఇక్కడ నేషనల్ హార్టికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, జాతీయ ఉద్యానవన పరిశోధన సంస్థ అండి. జాతీయ ఉద్యానవన పరిశోధన సంస్థ కూడా ఎక్కడ కలదంటే జాతీయ ఉద్యానవన పరిశోధన సంస్థ అండి. మరి జాతీయ ఉద్యానవన పరిశోధన సంస్థ కూడా ఎక్కడ కలదు అని చెప్పేసి అంటే అది అది కూడా బెంగళూరులో ఉన్న విషయాన్ని గమనించండి. నెక్స్ట్ మరికొంత సమాచారం మనం హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ పైన చూద్దాం. మరి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అనే సంస్థ మరి ఎల్సిహెచ్ ఎల్సిహెచ్ అండ్ ఎల్సిఏను రెండు తయారు చేసిందండి. ఏంటండి మరి ఎల్సిహెచ్ అండ్ ఎల్ ఓకేనా ఎల్సిహెచ్ ఓకేనా సో ఎల్సిహెచ్ ఎల్సిఏ అంటే light combat aircraft, light combat aircraft అంటాం. ఎల్సిహెచ్ అంటే లైట్ కాంబాట్ హెలికాప్టర్. హెచ్ఏఎల్ స్వదేశంగా అభివృద్ధి చేసినటువంటి ఎల్సిఏకు పేరు ఏమని పెట్టారంటే తేజస్ అని పెట్టారండి. అదే ఎల్సిహెచ్కు లైట్ కాంబాట్ హెలికాప్టర్కి పెట్టిన పేరు వచ్చేసి దానికి ప్రచండ్ అని పేరు పెట్టండి, ప్రచండ్ అని పేరు పెట్టడం జరిగింది. అలాంటి విషయాలు కూడా ఇంపార్టెన్స్గా ఉంటుంది. అంతేకాకుండా ఎల్ హెచ్ఏఎల్ వాళ్ళు అభివృద్ధి చేసినటువంటి ఒకటి యుద్ధ విమానాల్లో ఒకటైనటువంటి డోనియర్ టూ ట్వంటీ ఎయిట్, ఇటీవల కాలంలో డోనియర్ టూ ట్వంటీ ఎయిట్ అనే ఒక యుద్ధ విమానాన్ని, ఒక ఎయిర్ క్రాఫ్ట్ని గయానా దేశానికి మనం అందించడం జరిగింది. ఎప్పుడైనా గమనించండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో మనకి రెండు కంట్రీస్ చాలా చాలా ఇంపార్టెంట్గా ఉంటాయండి. అంటే మనము అంటే ఒకప్పుడు మనం భారతదేశం వివిధ దేశాల నుండి మనం వివిధ యుద్ధ పరికరాలని, డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ని, డిఫెన్స్ని అవసరాలు మనం తీర్చుకునే వాళ్ళం. ఇప్పుడు సో మనమే వేరే దేశాలకి డిఫెన్స్ అవసరాలు తీర్చున్నాం. అలాంటి వాటిలో చూసినట్లయితే ఇప్పుడు ఫిలిప్పైన్స్ దేశానికి అండి, ఒక ఫిలిప్పైన్స్, సో భారత్ భారత్ ఒక భారత్ రష్యాలు అభివృద్ధి చేసినటువంటి ఏదైతే ఒక బ్రహ్మోస్ మిజైల్ ఉందో, ఒక బ్రహ్మోస్ మిజైల్ అండి, భారత రష్యాలు అభివృద్ధి చేసినటువంటి బ్రహ్మోస్ మిజైల్ని సో ఏ దేశం కొనుగోలు చేసింది తొలిసారిగా అంటే అది సో ఫిలిప్పైన్ దేశం తొలిసారిగా కొనుగోలు చేయడం జరిగిందండి ఫిలిప్పైన్ దేశం. ఇటీవల కాలంలో భారత్ అభివృద్ధి చేసినటువంటి మన హెచ్ఏఎల్ అభివృద్ధి చేసినటువంటి ఏదైతే మనకి డోనియర్ టూ ట్వంటీ ఎయిట్ అండి, డోనియర్ టూ ట్వంటీ ఎయిట్ అనే ఏదైతే ఎయిర్ క్రాఫ్ట్ ఉందో, ఈ యొక్క యుద్ధ విమానం ఉందో, ఇది ఏ దేశానికి మనం ఒక చేశామో, ఒక దిగుమతి చేసుకున్నారో, ఏ దేశం మన దేశం నుండి అంటే మన దేశం ఏ దేశంకి ఎక్స్పోర్ట్ చేసింది, వేరే దేశం ఏ దేశం ఒక దిగుమతి చేసుకుంది అంటే అది సో గయానా దేశం అండి. ఈ రెండు మనకి ఇంపార్టెంట్గా ఉంటాయన్నమాట. ఓకేనా. సో మనకి నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సో మనకి నమీబియాలో యూపీఐ తరహా సేవలు ప్రారంభించినట్లు నమీబియాకి భారతదేశానికి మధ్య ఒక ఒప్పందం జరిగిందండి. ఇటీవల కాలంలో మన భారత్ టూ థౌజండ్ సిక్స్టీన్లో రెండు వేల పదహారు సంవత్సరంలో మన భారతదేశానికి చెందినటువంటి ఎన్పిఎస్సి ఎన్పిసిఐ సంస్థ, ఎన్పిసిఐ అనగా National Payment Corporation of India, మరి National Payment of the Corporation of India వాళ్ళు సో మరికి ఒక నగదురహిత లావాదేవీల్ని పెంపు పెంపొందించడానికి, నగదురహిత లావాదేవీల్ని అభివృద్ధి చేయడానికి యూపీఐ విధానాన్ని భీమ్ అనే యాప్ ద్వారా, భీమ్ అనే Bharat inter Bharat interface for money అంటారండి. కానీ భారత్ ఇంటర్ఫేస్ ఫర్ మనీ అనే పేరుతో భీమ్ అనే యాప్ ద్వారా సో మనకి యూపీఐ సేవలు అందిస్తున్నారు. యూపీఐ అనగా యూనిఫైడ్ ఇంటర్ఫేస్ ఫర్ మనీ అంటారండి. యూనిఫైడ్ సో ఇంటర్ఫేస్ అండి, యూనిఫైడ్ యూనిఫైడ్ ఒక యూనిఫైడ్ పేమెంట్ అండి. పి అంటే ఏంటంటే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అని చెప్పేసి అంటామండి. సో ఈ విధానం తీసుకురావడం జరిగింది. ఇటీవల కాలంలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనం చూసినట్లయితే సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే ఫ్రాన్స్ దేశంలో ఫస్ట్ టైం అనమాట యూపీఐ పేమెంట్స్ని యాక్సెప్ట్ చేసినటువంటి ఫస్ట్ యూరోప్ కంట్రీగా, ఐరోపా కంట్రీగా ఫ్రాన్స్ ఉంది. ఫ్రాన్స్ తర్వాత యూఏఈ దేశం వాళ్ళు కూడా ఒక ఈ యొక్క యూపీఐని యాక్సెప్ట్ చేయడం జరిగింది. అండ్ ఇదే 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 శ్రీలంక దేశం వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఇదే సంవత్సరంలో మారిషస్ దేశం వాళ్ళు కూడా సో మన యూపీఐ సిస్టాన్ని ఒక యూపీఐ దాన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. మళ్ళీ ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు నమీబియా దేశం కూడా యూపీఐ యూపీఐ తరహా సేవల్ని ఆమోదిస్తున్నట్లు బ్యాంక్ ఆఫ్ the Namibia అధికారికంగా ప్రకటించడం జరిగింది. So what about Namibia? Namibia యొక్క రాజధాని వచ్చేసి విండోహోక్ అండి. నమీబియా దేశ రాజధాని విండోహోక్ అండి. సో నమీబియా నమీబియా అండి. సో నమీబియా సో మనకు ఒక ఇంపార్టెంట్ కంట్రీ అండి నమీబియా. ఎందుకోసం అంటే ఈ ప్రాజెక్ట్ చీతాకు, ప్రాజెక్ట్ చీతా అంటే మన దేశంలో ఈ చీతాలు అంతరించిపోయినాయి అన్నమాట. ఈ చీతాలు అంతరించిపోయిన నేపథ్యంలో సో చీతాలు ఎప్పుడైతే అంతరించిపోయినా మనం we are ఒక మనం ఇంపోర్ట్ ఫ్రమ్ the ఒక నమీబియా అండ్ సౌత్ ఆఫ్రికా, దక్షిణాఫ్రికా నుండి నమీబియాని తీసుకున్నాం. కానీ ఫస్ట్ టైం నమీబియా నుండి ఎనిమిది చీతాలు తీసుకొచ్చినామండి. అండర్ the project cheetah ఎనిమిది చీతాలు తీసుకొచ్చినాం. అండ్ సౌత్ ఆఫ్రికా నుండి ఒక సౌత్ ఆఫ్రికా నుండి సౌత్ ఆఫ్రికా అండి సౌత్ ఆఫ్రికా నుండి పన్నెండు చీతాలు తీసుకొచ్చినాం. సో పన్నెండు చీతాలు మొత్తం ఇరవై చీతాలను తీసుకొచ్చుకొని, అంటే ఇరవై చీతాలని మనం తీసుకొచ్చుకొని under the project cheetah we are introduced the cheetahs in Kuno National Park అండి. ఎక్కడంటే కునో నేషనల్ పార్క్లో మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. కునో నేషనల్ పార్క్ అండి.
కునో ఇది కునో నేషనల్ పార్క్ ఎక్కడ ఉందని అంటే అంటే ఇది సో మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉందండి. సో మధ్యప్రదేశ్లోని సో కునో నేషనల్ పార్క్లో దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. సో ఒక ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాల్సిన అవసరం ఉందండి. అర్థమవుతుందండి మీకు? సో ఇది మనకి ఇలాంటి నేపథ్యంలో నమీబియాకు ఒక ఇంపార్టెంట్ ఒక ఇట్లా బయోలాజికల్కి ఒక పార్ట్నర్గా ఉందని చెప్పొచ్చు. ఒక బయోలో అంటే బయోడైవర్సిటీ పార్ట్నర్ అని చెప్పొచ్చు రెండు దేశాలను, ఏది భారత్ అండ్ నమీబియా మధ్య, భారత్ దక్షిణాఫ్రికా మధ్య. అలాంటి నేపథ్యంలో మన నమీబియా మన భారత్ అభివృద్ధి చేసిన మన National Payment Corporation of India వాళ్ళు అభివృద్ధి చేసినటువంటి యూపీఐ తరహా సేవల్ని మేము ఒక తీసుకుంటున్నాం, ఇంట్రడ్యూస్ చేసుకుంటామంటే అదొక ఇంపార్టెంట్గా ఉంటుంది. ఇది ఒక ఆఫ్రికా ఖండ దేశం నమీబియా. నమీబియా దేశం యొక్క రాజధాని వచ్చేసి విండ్ హోక్ అండి. ఇదండి Windhoek is the capital city of the Namibia అనే విషయం గమనించండి. సో ఇలా మనం నమీబియా నుండి ఎందుకు మనం ఈ చీతాలు తీసుకొచ్చుకున్నామంటే because of IBCA అంటే ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ యొక్క అంతర్జాతీయ పరంగా ఏడు రకాలమైనటువంటి బిగ్ క్యాట్స్ని మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో మనం మన భారత్ న్యూఢిల్లీ కేంద్రంగా ఐబీసీఏని ఏర్పాటు చేసింది, ఐబీసీఏ. సో మరి ఐబీసీఏ నేపథ్యంలోనే ఇది ఎంతో ఇంపార్టెన్స్గా చీతాలు, leopards, snow leopards, tigers, lions, jaguar, puma ఇవన్నీ కూడా మనం ఇప్పుడు సెవెన్ ఈ ఏడు రకాలైనటువంటి బిగ్ క్యాట్స్ని మనం సంరక్షణ చేపడుతున్నాం అనమాట. ఓకేనండి. సో నెక్స్ట్ వచ్చేసి భీమ్లో భాగంగా అంటే భారత్ ఇంటర్ఫేస్ ఫర్ మనీలో ఈ యొక్క యాప్ ద్వారానే యూపీఐ సేవలు మనకు అందించబడుతున్నాయి. ఓకేనా. అలాంటి నేపథ్యాన్ని కూడా గమనించాల్సిన, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మనకు చాలా చాలా ఉన్నదన్నమాట. మరొక సందర్భం చెప్పుకోవాల్సిన అవసరం ఉందండి. ఈ యొక్క online సేవలలో మనకి ఏంటంటే ఐఎంపిఎస్ అనే పదం కూడా ఎప్పుడు వాడుతూ ఉంటారు. ఐఎంపిఎస్ అని చెప్పేసి అంటాం. ఇమీడియట్ పేమెంట్ సర్వీసెస్ అంటే ఐఎంపిఎస్ అంటే ఇమీడియట్ పేమెంట్ సర్వీస్ అనేది కూడా ఇంపార్టెంట్గా చూసుకోవాలంటే ఒక ఒక సంబంధించినటువంటి అబ్రివేషన్ పరంగా online సేవ, online అంటే క్యాష్లెస్ ట్రాన్సాక్షన్లు, నగదు రహిత లావాదేవీల విషయంలో. ఇంకొకటి చూసినట్లయితే రి ఆర్టీజీఎస్ అని చెప్పి అంటాం. ఆర్టీజీఎస్ ఆర్టీజీఎస్ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ రియల్ టైం, ఒక రియల్ టైం అని. So real time gross settlements అని చెప్పి real time so gross settlements అని చెప్పేసి అంటామండి. Real time so gross settlements అని చెప్పేసి అంటామండి. Real time so gross settlements అని. సో ఆ నేపథ్యాన్ని కూడా అంటే అబ్రివేషన్ పరంగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఇక నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం ఫ్రెండ్స్. యుద్ధ విమానానికి పైలట్గా కృత్రిమ మేధ. సో ఇది ఒక ఇంట ఇంపార్టెంట్గా ఉందండి. ఎందుకోసం అంటే సో మనకి ఇప్పుడు ఒక ఎక్కడ చూసినా రోబో సంబంధించిన వార్తలు, ఆర్టిఫిషియల్ సంబంధించిన వార్తలు లేకుండా అసలు మనం న్యూస్ పేపర్ చదవడం లేదు. సో ఏవి చూడ అవి జరగడం లేదనమాట. అలాంటి పరిస్థితి అయిపోయింది. కొన్ని రోజులు ఇప్పుడు మనం ఓన్లీ చూ చదువుతున్నాం, కొన్ని రోజులు అయితే మన పక్కనే రోబోస్ ఉన్న ఆశ్చర్యపడిన అవసరం లేదు. సో ఇప్పుడు కొన్ని దేశాల్లో అయితే ఎంటర్టైన్మెంట్ గురించి, లేకపోతే వాళ్ళని వాళ్ళ యొక్క స్ట్రెస్ నుండి రిలీవ్ కావడానికి, వాళ్ళ డిప్రెషన్ నుండి రిలీవ్ కావడానికి, ఫ్రీ ఫ్రమ్ the stress గురించి ఇప్పుడు ఒకనా రిక్రియేషనల్ పర్పస్గా ఉపయోగి ఉపయోగించుకునే విధంగా ఇప్పుడు రోబోస్ తయారవుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పినట్లయితే ఇప్పుడు ఐ అది ఒకటి హైడల్ అనే ఒక రోబో ఇటీవల కాలంలో. సో ఐడల్ అనే రోబో మనకి వార్తల్లో ఉందండి, ఐడల్. సో ఏందండి ఈ ఐడల్ రోబో అనేది అంటే ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేస్తున్నటువంటి రోబో, ఐడల్ రోబో. ఇది సౌత్ కొరియా దేశం వాళ్ళు, ఒక సౌత్ కొరియా దేశం వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకున్నారు. ఒక free from the stress, free from the ఒక డిప్రెషన్, ఫ్రీ ఫ్రమ్ the ఒక అంటే ఇవన్నీ కూడా ఇలాంటి ఒత్తిడి నుండి దూరం తీసుకోవడానికి, అంటే it is entertainment రోబోగా చెప్పుకోవచ్చు అనమాట. అలా అలా వస్తున్న నేపథ్యం ఈ మధ్యలో మనం చూసాం కదండి. ఇక్కడ రోబోస్ విషయంలో చూస్తే ఏఐ ఐరిస్ అనే రోబో, ఏఐ ఏఐ ఐరిస్ అనే రోబో మరో ప్రత్యేకత ఉందండి. ఏంటా ప్రత్యేకత అంటే మన భారతదేశంలో కేరళ రాష్ట్రంలో తొలిసారిగా, భారతదేశంలో తొలిసారిగా ఫస్ట్ ఏఐ టీచర్గా ఉంది. ఈ మధ్య కాలంలోనే గమనించండి, అమెరికా దేశం చెందినటువంటి అమెరికా దేశం చెందినటువంటి సో అమెరికా దేశం చెందినటువంటి డెవిన్ అనే కాగ్నిటివ్ ఏఐ అనే సంస్థ వాళ్ళు డెవిన్ అనే ఒక A I software developer A I software developer software developer ఇంజనీర్ని, అంటే ఇది ఏఐతో పనిచే మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ డెవలపర్ అయినటువంటి ఒక ఒక రోబోని కూడా తయారు చేయడం జరిగింది డేవిన్. మన భారతదేశంలో కూడా సో మనమేం తక్కువ కాదండి ఈ విషయంలో. సో రోబోస్లలో దేవిక అని చెప్పేసి సేమ్ అనమాట. ఏదంటే దేవిక అని చెప్పేసి ఏఐ సాఫ్ట్వేర్ డెవలపర్ని మనం అభివృద్ధి చేయడం జరిగింది. మనం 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 అభివృద్ధి చేసినటువంటి artificial intelligence enabled software developer వచ్చేసి దేవిక అనమాట. సో ఇలా ఎక్కడ చూసినా రోబోస్ ఉంటున్నా కదండి. ఇక్కడ కూడా ఈ మధ్యలో తెలుసు కదా మనం చెప్పిన సనా అనే రోబో. ఈ సనా అనే రోబో ఫస్ట్ అనమాట ఏఐ యాంకర్. దీనికి అంతర్జాతీయ పరంగా మన లండన్లో అయితే రెండు అవార్డ్స్ వచ్చినాయి ఈ మీడియా అవార్డులలో. ఇది మన India Today to India Today group వాళ్ళు అభివృద్ధి చేసుకున్నటువంటి రోబో, అదే వార్తలు చదువుతాను అనమాట. సో ఇలాంటి నేపథ్యంలో అమెరికా దేశానికి చెందినటువంటి ఒక యుద్ధ విమానం ఎఫ్ సిక్స్టీన్ అండి. అమెరికా దేశం చెందిన యుద్ధ విమానం ఎఫ్ సిక్స్టీన్, ఇది ఒక ఫైటర్ జెట్ అంటాం, యుద్ధ విమానం ఎయిర్ క్రాఫ్ట్ అంటాం లేదా ఫైటర్ జెట్ అంటాం. ఇప్పుడు దీనిలో గగన వ్యవహారం చేసిన ఏవి నియంత్రిత ఎఫ్ సిక్స్టీన్ అండి. అంటే ఏవి నియంత్రిత అంటే artificial intelligence controlled F sixteen అనమాట. అంటే ఒక ఒక ఎఫ్ సిక్స్టీన్ అనేది యుద్ధ విమానం, అది అమెరికా దేశానికి చెందింది. ఈ ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానము అనేది అంటే మనము మనము ఈ యుద్ధ విమానం ఎప్పుడు తీసుకొచ్చుకోలేదు. కారణం ఏంటంటే మనం కొనుగోలు చేయలేదు. కారణం ఏంటంటే మనం ఎఫ్ సిక్స్టీన్ తరహా యుద్ధ విమానం సేమ్ ఉంటుంది, ఏదంటే మిగ్ యుద్ధ విమానం. రష్యా వాళ్ళు అభివృద్ధి చేసిన మిగ్ యుద్ధ విమానాలు మనం కొనుగోలు చేసుకున్నాం. ఇది కొనుగోలు చేయలే, బట్ పాకిస్తాన్ వాళ్ళు కొనుగోలు చేశారు. ఈ ఈ గగన వ్యూహానం చేసిన ఏవి నియంత్రిత ఎఫ్ సిక్స్టీన్ని దానికి విస్తా అని పేరు పెట్టారు. అంటే ఈ యొక్క యుద్ధ విమానంలో ఒక పైలట్ స్థానంలో ఎవరు ఉంటారంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో నడుస్తున్నటువంటి పైలట్ అనమాట, కృత్రిమ మేధ. అందుకే యుద్ధ విమానానికి పైలట్గా కృత్రిమ మేధ అంటే రోబో రోబో ఉండేది అనమాట. ఇది ఒక ప్రయోగాత్మకంగా చేశారు. ఇలాంటి ఒక యుద్ధ విమానానికి ఏమని పేరు పెట్టడం జరిగిందంటే విస్తా అని పేరు పెట్టాడు. విస్తా ఒక్కోసారి ఎగ్జామ్లో అడగవచ్చు. ఇటీవల వార్తలు ఉన్న విస్తా అనేది ఏంటంటే, విస్తా అనేది ఏంటంటే సో ఈ పై ఆప్షన్ అనమాట. ఏంటంటే గగన వివాహ గగన విహారం చేసినటువంటి ఆర్టిఫిషియల్ ఒకనా Artificial intelligence A I, artificial intelligence నియంత్రిత ఎఫ్ సిక్స్టీన్ని మనం ఏమంటామంటే విస్తా అని పిలుస్తామండి. ఇది ఇక మరి పెను మార్పులు రావచ్చు రానున్న రోజుల్లో ఇలాంటివి వస్తే. సో మరి అన్ని రోబోలు పనిచేస్తే మరి what about the so మరి మనిషి ఏం చేయాలి అని చెప్పేసి మనం ఒక పెద్ద ప్రశ్న వస్తుందన్నమాట. ఓకేనండి. సో ఇలాంటి నేపథ్యంలో మరికొన్ని విషయాలు మనం చూస్తే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే పదాన్ని ఫస్ట్ ఫస్ట్ అసలు ఎవరు దీన్ని వాడారు? జాన్ మ్యాక్ కార్టీ అండి. జాన్ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో జాన్ మ్యాక్ కార్టీ అనేవారు, జాన్ మ్యాక్ కార్టీ అనేవారు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే పదాన్ని పాడడం జరిగిందనమాట. ఇది ఒక ఇది కూడా ఒకసారి కాంపిటేటివ్ ఎగ్జామ్లో రావడం జరిగిందనమాట. ఓకేనండి. సో మరి రోబో అనేది ఏ భాష పదం అనవచ్చు? ఒక్కోసారి రోబో, ఈ ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తయారు చేసే రోబోస్ వస్తున్నాయి కదా, రోబో అనేది ఏ భాష పదం అంటే ఇది చెక్ రిపబ్లిక్ భాష పదం అండి. చెక్ రిపబ్లిక్ కానీ చెక్ రిపబ్లిక్ భాష పదం అండి రోబో అనేది. సో ఏ భాష పదం అదండి? Check Republic. So check Republic భాష పదం. ఒక రోబో అనగా అర్థం ఏంటంటే ఆ భాషలో లేబరర్, ఒక కూలివాడు, ఒక సంబంధించినటువంటి కార్మికుడు అంటే స్కిల్డ్ లేబర్, లేబరర్ కాదు స్కిల్డ్ లేబర్ అనే ఒక నైపుణ్యం ఉన్న నైపుణ్యం ఉన్నటువంటి కార్మికుడిగా చెప్తామన్నమాట. అంటే దీన్ని బట్టి అర్థమైంది అతను నైపుణ్యమైన కార్మికుడు. మనం ఎన్ని రోబోలు తయారు చేసినా సో అవి అన్నమాట. ఓకేనా? ఆ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దామండి. నేపాల్ కరెన్సీ అండి. ఈ నేపాల్ కరెన్సీ మస్తు ఇప్పుడు మస్తు వివాదాస్పదమైంది. సో మనము అసలు నేపాల్ రెండు వేల పదిహేను సంవత్సరంలో రెండు వేల పదిహేను సంవత్సరంలో నేపాల్ తీవ్రమైనటువంటి ఒక ఎర్త్ కేక్ని, ఒక సీవియర్ ఎర్త్ కేక్ని ఫేస్ చేసింది. అప్పటి నుండి రెండు వేల పదిహేను నుండి మన భారతదేశం నేపాల్కి ఆపరేషన్ మైత్రి అనే పేరుతో, కానీ ఆపరేషన్ మైత్రి అనే పేరుతో ఆపరేషన్ మైత్రి అనే పేరుతో దానికి హెల్పింగ్ హ్యాండ్ ఇస్తూ ఉన్నాం, సాయం చేస్తూ ఉన్నాం. మరి ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో మనకి నేపాల్ కరెన్సీ పైన వంద రూపాయల నోటు పైన ఇప్పుడు వివాదాస్పదం జరుగుతుంది నేపాల్లో. ఏంటంటే మనకి ఉత్తరాఖండ్ ప్రాంతంలో ఉన్నటువంటి ఏవై లిపులేక్, లింపియధుర, కాలాపాని ఇవి మన భారతదేశం చెందినప్పటికి కూడా సో నేపాల్ వాదిస్తుంది ఏంటంటే ఇవి మా ప్రాంతాలని చెప్పేసి. సో నైన్టీ ఒక మనకి ఇలాంటి నేపథ్యంలో ఒక ఎయిటీన్ సిక్స్టీన్లో ఒక ఒప్పందం జరిగింది ఇలాంటి విషయంలో, ఇది మన ప్రాంతాలని. కానీ అది అప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు పరిపాలించిన నేపథ్యంలో కానీ అది మనము ఆ నేపాల్ పాటించడం లేదు. అంతేకాదు టూ థౌజండ్ ట్వంటీస్లో అయితే నేపాల్ ఒక పార్లమెంట్ ఒక చేసిందనమాట ఒక చట్టం ఏంటంటే ఈ ప్రాంతాలు మూడు మావే అని చెప్పేసి. సో మరి అంతేకాకుండా నేపాల్తో మనం సుదీర్ఘ సరిహద్దు ఉన్నాయి. బంగ్లాదేశ్తో ఎక్కువ ఉన్నప్పుడు కూడా నేపాల్తో పద్దెనిమిది వందల యాభై కిలోమీటర్ల సరిహద్దు ఉంది. సిక్కిం ఒక వెస్ట్ బెంగాల్ అండి, సిక్కిం, వెస్ట్ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలతో ఉందన్నమాట. కాబట్టి ఆ సంబంధించినటువంటి ప్రాంతాలు ఇంపార్టెంట్. ఆ కరెన్సీ నోట్ అనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఉందండి. నేపాల్కి అయితే ప్రజెంట్ అధ్యక్షుడు ఎవరున్నారు అని చెప్పేసి అంటారు. నేపాల్ ప్రజెంట్ అధ్యక్షుడు, నేపాల్ ప్రజెంట్ ప్రెసిడెంట్ వచ్చేసి రామచంద్ర పౌడల్ అండి. అదండి రామచంద్ర పౌడల్.
రామచంద్ర పౌడెల్ అనేవారు, ఒక రామచంద్ర పౌడెల్ అనేవారు సో ప్రజెంట్ నేపాల్కి అధ్యక్షుడిగా ఉన్నాడు, నేపాల్ అధ్యక్షుడు. ఓకే, నెక్స్ట్ చూద్దాం వైట్లీ గోల్డ్ అవార్డు అండి. సో వీరు మరి ఒక ఈ యొక్క వెట్లాండ్స్ని సంరక్షణ చేయడంలో విశేషమైన కృషి చేసినటువంటి మన భారతదేశం చెందినటువంటి ఒక ఫేమస్ ఒక ఎన్విరాన్మెంటలిస్ట్ అని చెప్పొచ్చు. మన నిన్ననే మొన్నటి క్లాస్లో డిస్కస్ చేసినాం two days back. Alok Shukla Goldman environmental foundation award వచ్చింది ఆమెకి, అతనికి అలోక్ శుక్లా. ఈ ఛత్తీస్గఢ్లోని హాస్డియా అరణ్య ఫారెస్ట్ని ఒక ఈ గోల్డ్ మైన్స్ నుండి కోల్ మైన్స్ని ఆ విధంగా కాకుండా చేయడం జరిగిందండి. కోల్ మైన్స్కి అదాని లాంటి సంస్థలకి ఇచ్చినప్పుడు కోల్ మైన్స్ని కాంట్రాక్ట్ రద్దు చేయడంలో విశేషంగా పోరాటం చేశాడు. అదేవిధంగా ఇక్కడ మాత్రం అట్లా కాకుండా ఈ పర్యావరణాన్ని సంరక్షణ చేయడంలో, వెట్లాండ్స్ని సంరక్షణ చేయడంలో, కొన్ని జీవులని సంరక్షణ చేయడంలో ప్రముఖ పాత్ర వహించడం జరిగింది. సో మరి ఒక ఈ డాక్టర్ పూర్ణిమాదేవి గారు, డాక్టర్ పూర్ణిమా దేవి గారు, సో వారికి Whitley Whitley gold award two thousand twenty ఫోర్కి ఇవ్వడం జరిగింది అనమాట. ఎవరిస్తారు మరి లండన్ కేంద్రంగా ఈ అవార్డు అంటే వైట్లీ ఫండ్ ఫర్ నేచర్ అనే సంస్థ ఇస్తుంది. ఈ వైట్లీ గోల్డ్ అవార్డుని మనం ఏమంటామంటే గ్రీన్ ఆస్కార్ అవార్డు అంటారు. అదే గ్రీన్ ఆస్కార్ అవార్డ్స్ అంటే పర్యావరణ రంగంలో ఇచ్చే ఒక అత్యున్నతమైన అవార్డుగా పిలుస్తాం. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎవరు ఇచ్చారు ఏంటనేది ఇక్కడ ఇంపార్టెంట్గా ఉంటుందండి. కొన్ని కొన్ని అవార్డ్స్ ఉంటాయండి, వాటికి ఒక నిక్ నేమ్స్ లాగా ఉంటాయి. ఇప్పుడు అబెల్ అవార్డు ఉందనుకోండి, అబెల్ అవార్డు. సో అబెల్ అవార్డుని ఏమని పిలుస్తామంటే నోబెల్ అవార్డ్ ఇన్ మ్యాథమెటిక్స్ అంటామండి. నోబెల్ అవార్డ్ ఇన్ మ్యాథమెటిక్స్, అవునండి, నోబెల్ అవార్డ్ ఇన్ మ్యాథమెటి మ్యాథమెటిక్స్ అంటాం. మరి ప్రిట్జ్కర్ అవార్డు అంటాం అనుకోండి, Pritzker award is called as a Nobel award in architecture. ఆర్కిటెక్చర్లో ఇచ్చే నోబెల్ అవార్డు అని పిలుస్తాం. అట్లా కొన్ని అవార్డ్స్ కొన్ని పేర్లు ఉంటాయి. ఇప్పుడు రామన్ మెగాసెస్ అవార్డు ఉంటుంది అనుకోండి, ఏషియన్ నోబెల్ అవార్డ్స్ అంటాం. అదేవిధంగా వైట్లీ గోల్డ్ అవార్డుని ఏమని పిలుస్తామంటే గ్రీన్ ఆస్కార్ అవార్డ్స్ అని పిలుస్తాం అనమాట. జనరల్గా ఆస్కార్ అవార్డు సినిమా రంగంలో ఇస్తారు. సినిమా రంగంలో అత్యున్నతమైన అవార్డులు వచ్చేసి ఆస్కార్ అవార్డులు. మరి గ్రీన్ ఆస్కార్ అవార్డు అనేది అనేది ఏంటంటే వైట్లీ గోల్డ్ అవార్డుకి పేరు అనమాట. జస్టిస్ సంజయ్ కుమార్ మిశ్రా. సో ఎవరండి అంటే ఇక్కడ జిఎస్టీ అప్లేట్ ట్రిబ్యునల్ అంటే జిఎస్టీ అండి, new president of the G S T appellate tribunal అంటే జిఎస్టీ ఏటీ అంటాం. జిఎస్టీ ఏటీ అంటే goods and services tax, goods and services tax, goods and services tax, goods and services tax, services tax appellate tribunal అని చెప్పేసి అంటామండి. అప్లేట్ అంటే జిఎస్టీ విషయంలో ఏమన్నా కేసులు వచ్చినాయి ఏమన్నా అలాంటప్పుడు అవి ఇది విచారిస్తుంది అన్నమాట.
మనకు ఫ్రెండ్స్ మనందరికీ తెలుసు గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అనేది మన భారతదేశం నూట ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సవరణ బిల్లు కాదండి రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా టూ థౌజండ్ సెవెంటీన్ జూలై ఒకటిన దీన్ని మన దేశంలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. మరి ఒక రికార్డు కూడా సాధించిన మనం మొన్ననైతే April two thousand twenty four April two thousand twenty ఫోర్లో జిఎస్టీ వసూలు అనేది జిఎస్టీ మొత్తం gross collection of the G S T మొత్తం వచ్చేసి మన దేశంలో ఒక రెండు లక్షల పదివేల అంటే రెండు లక్షల పదివేల కోట్లండి. రెండు లక్షల పదివేల కోట్లని లక్షల కోట్లండి లక్షల కోట్లకి జిఎస్టీ చేరడం జరిగింది. అంటే last two thousand twenty three ఏప్రిల్లో వచ్చినటువంటి ఒక లక్ష ఎనభై ఏడు వేల కోట్ల రికార్డ్ని బ్రేక్ చేసింది అనమాట ఈసారి జిఎస్టీ ద్వారా. ఇలాంటి ఎన్నో మరి అంటే లక్షల కోట్లు రావడం కాదు, కొన్ని కేసులు కూడా ఉంటాయి. అలాంటి కేసుల పరిష్కారంలో మరి దీనికి అధ్యక్షుడిగా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే జస్టిస్ సంజయ్ కుమార్ మిశ్రా, జార్ఖండ్ రాష్ట్ర మాజీ ఒక చీఫ్ జస్టిస్ అనమాట. Chief justice of the ex Jharkhand అంటే జార్ఖండ్ హైకోర్టు అనమాట. జార్ఖండ్ హైకోర్టుకి మాజీ ప్రధాన న్యాయమూర్తి ఈ యొక్క సంజయ్ జస్టిస్ సంజయ్ కుమార్ మిశ్రా అండి. సో ఇంపార్టెంట్గా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చాంగే సిక్స్ మనం నిన్న డిస్కస్ చేసినాం, యాక్చువల్గా నిన్న డిస్కస్ చేసినాం మనము లాస్ట్ క్లాస్లో, ప్రీవియస్ క్లాస్లో. కానీ ఏమైందంటే ఇది మనకు ఆల్రెడీ అంటే ప్రకటించారు అప్పుడు ఆ డిస్కస్ చేసినప్పుడు, ఇప్పుడు అది ప్రయోగం కూడా జరిగింది. సో నిన్న అంటే నిన్న అన్నమాట, అంటే ఇక్కడ ఎప్పుడండి ఒక మనకి May three May three two thousand twenty ఫోర్న ఓకేనా చైనా దేశం Long March five eight five Y eight and five Y eight five Y eight అనే ఒక రాకెట్ అంటారు. క్యారియర్ అంటే రాకెట్ ద్వారా రాకెట్ ద్వారా ఈ చాంగే సిక్స్ అనే ఒక మిషన్ని చేసారు, అంటే ఒక ఉపగ్రహాన్ని పంపించారు. ఇది చంద్రుడికి ఆవల్ ఆవల దిక్కు వెళ్తుంది. అందరు చంద్రుడికి ఒకటే వైపు వెళ్తున్నారు, కానీ ఇంకా వేరే వైపు వెళ్తున్నారు అటు సైడు. అక్కడ వెళ్ళడమే కాదు, అక్కడ ఉన్న మట్టిని కూడా తీసుకురాబోతుంది. బ్రింగ్ the samples అంటే world's first mission to bring samples from the moon తీసుకురాబోతుంది. ఒక fifty days fifty fifty two డేస్లో మిషన్ కంప్లీట్ కాబోతుంది. అయితే ఒక రికార్డు ఉంటుందన్నమాట. మరి చాంగే సిక్స్ గతంలో చాంగే ఫైవ్ అనేది వెళ్ళింది, చంద్రుడి పైన దిగింది ఉంది అది మన చంద్రయాన్ త్రీ లాగా. బట్ ఇది చాంగే ఫైవ్ సిక్స్ అనమాట. చేంజ్ అనొద్దు, ఇది చాంగే సిక్స్ చాంగే సిక్స్ అండి. ఇది చాంగే సిక్స్ అనే ఒక ఒక ఉపగ్రహం. ఇది మనకి చైనాలోని వెంగ్చాంగ్ స్పేస్ లాంచ్ సెంటర్ నుండి ప్రయోగించబడింది. దీంతో పాటుగా మరో నాలుగు ఒక పేలోడ్స్ కూడా తీసుకెళ్ళింది. ఆ పేలోడ్స్లలో పాకిస్తాన్కి చెందినటువంటి I cube కామర్ అనే ఒక క్యూబ్ సైట్ అనే ఒక సంబంధించినటువంటి పేలోడ్స్ కూడా ఉందన్నమాట. అదే తీసుకు పేలోడ్స్ అంటే దాంతోపాటుగా వివిధ పరిశోధన నిమిత్తం పంపించినటువంటి ఒక పరికరాలను చెప్పొచ్చు అనమాట. పేలోడ్స్ ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి పరికరం కూడా ఉంది. అలా మొత్తం నాలుగు పేలోడ్స్ ఉన్నాయన్నమాట. ఇది ఇంపార్టెంట్ ఎందుకోసం అంటే చైనా ఇటీవల లాంచ్ చేసిన చాంగే సిక్స్లో సో ఈ క్రింది దేశానికి చెందినటువంటి కమర్ క్యూబ్ సాట్, కమర్ అంటే కమర్ క్యూబ్ సాట్ అనే ఒక I cube అనే ఒక పేలోడ్ ఉందంటే అది పాకిస్తాన్కి చెందిందనమాట. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్గా ఉంది. ఇక చైనా అంతరిక్షంలో ఒక శాశ్వత అంతరిక్ష కేంద్రాన్ని నిర్మిస్తుంది. దాని పేరు వచ్చేసి తియాంగాంగ్ అండి, తియాంగాంగ్. భారతదేశం రెండు వేల ముప్పై ఐదు నాటికి ఒక శాశ్వత అంతరిక్ష కేంద్రం నిర్మించాలని ప్రతిపాదనలు మనకు ఉన్నాయి. ఇక మన భారతదేశం అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనము ఒక టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో గగనయాన్ మానవ సహిత యాత్రను చేయబోతున్నాం. ఓకేనా, గగనయాన్ అనే పేరుతో మానవ సహిత యాత్ర చేయబోతున్నామండి. సో ఇవండి ఫ్రెండ్స్ ఈరోజు అంటే మనకు May five two thousand twenty ఫోర్లో ఉన్న ముఖ్యమైన current affairs అండి. Thank you and all the best.